టీటీడీకి మరో భారీ విరాళం అందింది. reliance industries CEO Prasad టీటీడీకి ఆధ్వర్యంలో ఎస్వి అన్నప్రసాదం ట్రస్టుకు భారీ విరాళం అందించారు. 1.11 కోట్ల విరాళంగా అందజేశారు. శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో విరాళం తాలూకు డీడీని టీటీపీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందజేశారు. మరోవైపు సోమవారం కూడా తిరుపతికి చెందిన ఓ భక్తుడు టీటీడీకి ₹1 కోటి విరాళంగా అందజేసిన సంగతి తెలిసిందే. దాతలను ttd అధికారులు అభినందించి సత్కరించారు. tirumala tirupati దేవస్థానానికి మరో భారీ విరాళం అందింది. Reliance industries CEO PMS Prasad టీటీడీకి భారీ విరాళం అందించారు. ttd ఎస్వి అన్నప్రసాదం ట్రస్టుకు 1.11 కోట్లు విరాళంగా అందజేశారు. 1,11,11,111 రూపాయలను reliance industries CEO Prasad విరాళంగా సమర్పించారు. ఈ విరాళం తాలూకు ttd శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో ttd అదనపు ఈవో వెంకయ్య చౌదరి చేతికి అందజేశారు. ఈ నేపథ్యంలో టీటీడీకి అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆయన్ను అభినందించారు. మరోవైపు సోమవారం కూడా టీటీడీకి భారీ విరాళం అందిన సంగతి తెలిసిందే. తిరుపతికి చెందిన లక్కీ ఫర్ you EXIMs కంపెనీకి చెందిన సూర్యపవన్ కుమార్ అనే భక్తుడు టీటీడీకి భారీ విరాళం సమర్పించాడు. టీటీడీకి అన్నప్రసాదం ట్రస్టుకు సోమవారం 1,10,116 రూపాయలను విరాళంగా అందించారు. ఈ విరాళం తాలూకు డీడీని ttd ఈవో శ్యామలరావు అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారి చేతికి సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా సూర్యపవన్ కుమార్ ttd ఈవో అదనపు ఈవో అభినందించారు. అలాగే ttd ఆధ్వర్యంలో నడిచే తరికొండ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారికి బంగారు కిరీటం విరాళంగా అందింది. తిరుపతికి 110 కిలోమీటర్ల దూరంలో అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలో తరికొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి బంగారు కిరీటాన్ని భక్తుడు విరాళంగా అందించారు. చెన్నైకి చెందిన వసంతలక్ష్మి, ఆమె కుమార్తె మాధవి, అల్లుడు మనోహర్ కలిసి బంగారు కిరీటాన్ని కానుకగా అందజేశారు. ఈ బంగారు కిరీటం విలువ సుమారు 27 లక్షలు ఉంటుందని అంచనా వేశారు. 341 గ్రాముల బంగారంతో ఈ బంగారు కిరీటాన్ని తయారు చేయించి శ్రీవారి నరసింహస్వామికి కానుకగా సమర్పించారు. ఆదివారం ఆలయ అధికారులు బంగారు కిరీటాన్ని విరాళంగా స్వీకరించారు. అనంతరం దాతలకు దర్శనం కల్పించారు. ఆ తర్వాత పండితులు వేదాశీర్వచనం చేశారు.